సీఎం మంత్రి మధ్య పెరిగిన అగాధం, రాజ్భవన్లో బుధవారం ఇద్దరి గొడవ. గురువారం మల్కాజ్గిరి సమీక్షకు తుమ్మల డుమ్ డుమ్మ లొల్లి వల్లే హాజరు కాలేదంటున్న పార్టీ వర్గాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మధ్య బుధవారం రోజు రాజ్భవన్లో గొడవ జరిగింది. ఈ వార్తలను తెలంగాణ దినపత్రిక మీకు ఎక్స్క్లూజివ్గా అందించింది. అయితే కొందరు కాంగ్రెస్ నేతలు మాత్రం అది అదేం లేదని కొట్టిపారేశారు. కానీ గొడవ నిజమే అనడానికి మరో ఆధారం కూడా దొరికింది. గురువారం రోజున మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గానికి అది చెందిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారంటూ కూడా తెలంగాణ దినపత్రిక ఎక్స్క్లూజివ్గా అందించిన అటువంటి వార్త ఏంటంటే, నిన్న తుమ్మల వర్సెస్ రేవంత్ ఇద్దరి మధ్య రాజ్భవన్లో గొడవ అయింది. ఆ గొడవ దానికి కారణాలు ఏంటో తెలియనటువంటి పరిస్థితి ఉన్నది అని చెప్పేసి నిన్న తెలంగాణ దినపత్రిక వేసింది. ఇక్కడ నిన్న ఏదైతే సాయంత్రం సాయంత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఏదైతే పార్లమెంట్ సంబంధించినటువంటి మీటింగ్ జరిగిందో ఆ మీటింగ్లో తుమ్మల నాగేశ్వరరావు డుమ్మ డుమ్మ కొట్టిండు అంటూ కూడా ఓ వార్తను తీసుకొని వచ్చింది. మరి ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు, మంత్రులు కూడా సీనియారిటీ ప్రకారం వేరే వీళ్ళందరూ కలిసి రేవంత్ రెడ్డి కుర్చీని లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది బలంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాట. నిజానికి కాంగ్రెస్ పార్టీలో అలాంటివి జరుగుతాయంటే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి తప్ప ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి అభ్యర్థులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరూ లేరు. మా అంటే ఒకటి రెండు సంవత్సరాలు, మా అంటే మూడు సంవత్సరాలు. కానీ ఒకే పీరియడ్లో ఇద్దరు ముఖ్యమంత్రులు, ముగ్గురు ముఖ్యమంత్రులు చేసినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అందుకే ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి వేసినటువంటి పునాది ఏదైతే ఐదు సంవత్సరాల పాటు ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఎలా కొనసాగారో, రెండోసారి గెలిచినాక దురదృష్టవశాత్తు ఆయన మరణించడం, ఆయన మరణించిన తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ రోశయ్య గారు అయ్యారు. అయిన తర్వాత మళ్ళొకసారి ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి గారు అక్కడే చూసాం. ఒక ఒక ఒకనొక స్టేజ్లో ఒకనొక స్టేజ్లో ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది అంటే అంటే ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటే ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులను మార్చే అలవాటు ఉన్నది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అదే విషయం అదే విషయంలో ఇక్కడ రేవంత్ రెడ్డికి కూడా.